Hi friends, chicken pickle అంటే కోడి మాంసం పచ్చడి చేయడం నేను చూపిస్తున్నాను. లాస్ట్ టైం చేశాను, బయట తీసుకొచ్చినప్పుడు కిట్టుకు బాగా నచ్చింది. సో బాగా కొంచెం అన్నం తినేటప్పుడు వాడు అది కూడా కొంచెం తింటున్నాడు. సో చూడండి, ఇట్లా చిన్నగా పీసెస్, చిన్న చిన్నది, హాఫ్ ఇంచ్ లోపలే, దీన్ని ఒక ఇంచ్ కంటే 1 సెంటీమీటర్ పీసెస్ కట్ చేశాను. చికెన్ది బోన్లెస్. దీన్ని బాగా ఫస్ట్ నీళ్ళతో కడుక్కోవాలి. నేను సింగిల్ హ్యాండెడ్లో చేస్తున్నాను కాబట్టి ఇది కడిగి మీకు చూపిస్తాను. ఈ విధంగా కడుక్కున్నాక ఇప్పుడు బాగా నీట్గా కడుక్కోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు, హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా, దీనికి ఒక స్పూన్ పసుపు, ఇంకా రెండు టీ స్పూన్స్ ఉప్పు వేసాను. చూడండి, ఎందుకంటే కొంచెం ఇందులోకి వెళ్ళి వాటర్ డ్రైన్ అవ్వాలి. ఉప్పు వేసి ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇంకొక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను, ఎందుకంటే పసుపు ఉప్పు బాగా పట్టాలి. మళ్ళీ మనం తర్వాత కూడా పసుపు మళ్ళీ యాడ్ చేసుకోవాలన్నమాట, ఉప్పు మళ్ళీ యాడ్ చేసుకోవాలి. సో ఉప్పు మీరు ఎంత వేస్తున్నారు అనేది చూసుకొని క్యాల్కులేట్ చేసుకొని వేసుకోండి పట్టి. సో ఈ విధంగా బాగా కలుపుకున్నాక దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెడదాము, బయట వద్దు. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ చికెన్ పికిల్కి మనము కొంచెం ఇది మసాలా రుబ్బు వేయించుకోవాలి. దానికోసము నేను హాఫ్ కేజీ చికెన్కి గాను ఇది 1.5 స్పూను జీలకర్ర తీసుకుంటున్నా. అన్నీ కలిపి కూడా వేయించుకోవచ్చు, సపరేట్ సపరేట్గా కూడా జస్ట్ దోరగా వేయించుకోండి. సౌండ్ ఫుల్ పెట్టాము, దోరగా వేయించుకున్నాము. జస్ట్ అంటే పచ్చి స్మెల్ పోయి మనకి అరమ వస్తుంది, అంతవరకు వేయించుకోండి జీలకర్ర పాస్. తర్వాత ఒక స్పూన్ 1 ఫుల్ స్పూన్ మెంతులు
మెంతులు,
ఒక ఫుల్ స్పూన్ మెంతులు. తర్వాత హాఫ్ కేజీకి నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ 3 టేబుల్ స్పూన్స్ ఇది ధనియాలు వేస్తున్నా. మీకు ఇంకొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే 3.5 4 కూడా వేసుకోవచ్చు.
మాడకోకుండా నీట్గా మెల్లంగా ఇట్లా వేయించుకోండి, పచ్చివాసన పోయేలాగా. దీంట్లోకి ఒక స్పూను ఆవాలు కూడా వేసేస్తున్నాను. సో ఈ మసాలా అంతా బాగా వేయించి చల్లార్చి మనం పౌడర్ కొట్టుకోవాలి. ధనియాల పొడి వేయడం కంటే ధనియాలు డైరెక్ట్గా వేస్తే మనకి కల్తీ అనేది ఉండదు, స్మెల్ బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఒక్కొక్కసారి పచ్చి ధనియాలు అయితే మళ్ళీ అది పచ్చడి నిల్వ సరిగ్గా ఉండకపోవచ్చు, కాబట్టి మనం ఫ్రెష్గా వేయించుకొని వాడుకుంటే బాగుంటుంది. సో పాజ్ పాజ్ తీసే. ఇంకా ఇది చల్లగైనాక మనం ఒకసారి వేయించింది చల్లగైనాక కొంచెం రుబ్బుకోవాలి. మసాలా పొడి దంచేసాను కచ్చపచ్చ. ఇంకా ఒక 2 పిడికిళ్ళు, హాఫ్ కేజీ కాబట్టి 2 పిడికిళ్ళ పైన ఎల్లిపాయలు తీసుకుంటున్నా. ఎల్లిపాయలు అల్లం బాగుంటేనే మనకి టేస్ట్ బాగొస్తుంది. అల్లం కూడా మెత్తగా సన్నగా కట్ చేస్తున్నా, పచ్చల్లమే తీసుకుంటున్నా. ఫ్రెష్గా ఒలుచుకొని ఎల్లిపాయలు తీసుకుంటున్నాను, ఎందుకంటే మనం నీళ్ళ రవ్వ వేయకోకుండా రుబ్బుకోవాలి. ఈ అల్లం ఎల్లిపాయ పేస్ట్ని ఫ్రెష్గా తీసుకుంటే మంచిది, నిలువ ఉండాలి కాబట్టి. నీళ్ళ రవ్వ వేయకుండా కొంచెం ఉప్పు వేసి రుబ్బుకుంటున్నా. బస్. ఇందులో ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను, నిలువ ఉండాలి కాబట్టి. వేసి ఇంకా రుబ్బి పేస్ట్ ఫుల్ వీలైనంత వరకు మంచి పేస్ట్గా చేసుకోండి. కొంచెం కచ్చపచ్చ ఉన్నా పర్వాలేదు, కానీ ముక్కలు ముక్కలు ఉండకోకుండా చూసుకోండి. ఇట్లా ముక్కలు 1 ఇంచ్ కంటే చిన్న ముక్కలు, క్యూబ్ ముక్కలు కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసాము. దీన్ని పెనం మీద డ్రై రోస్ట్, బాండీలో అయితే లేట్ అవుతుంది అనేసి ఇది ఐరన్ పెనం కాబట్టి డ్రై రోస్ట్ చేయాలంటే ఇందులో ఉన్న నీళ్ళంతా ఇంకిపోవాలన్నమాట. ఆ విధంగా మనం డ్రై రోస్ట్ చేయాలి ఫస్ట్.
చూడండి, ఇట్లా నీళ్ళంతా బయటకు వస్తుంది. సెంటర్ చూపించండి. ఇట్లా నీళ్ళంతా బయటకు వస్తుంది. ఉడికే కొద్దీ ఇట్లా వైట్ పీసెస్ లాగా అవుతుంది. మొత్తం ఆ నీళ్ళంతా ఆవిరైపోవాలి. అంటే మొత్తం ముక్కల్లో ఉన్న నీళ్ళంతా పోయి మనకి డ్రై రోస్ట్లోనే ఆవిరైపోతే తర్వాత పికిల్ చేసుకోవడం ఇంకొంచెం ఈజీ అవుతుంది. సుమారు టైం పడుతుంది, ఒక 10 to 15 minutes పడుతుంది. ఓపిక చేసుకోవాలి. చికెన్ పికిల్ బాగా టైం తీసుకుంటుందండి ఏమైనా కానీ చేయాలంటే. ఎలా ఉంది మీకు వాతావరణాలు? మాకైతే ఇక్కడ ఫుల్ వాటర్ అంతా ఇట్లా బయటికి వచ్చేసింది. ఈ వాటర్ అంతా కూడా వెళ్ళిపోవాలి. ఈ వాటర్లో బాగా ఉడుకుతుంది అనమాట పికిల్, చికెన్ ముక్కలు ఈ వాటర్లోనే ఉడికి డ్రై రోస్ట్ అవ్వాలి మనకి. అంటే లోపల పచ్చి లేకోకుండా మ్యాక్సిమం మనము ఇట్లా డ్రై రోస్ట్లోనే ఇటు చేస్తాం. చూడండి, ఇంత వాటర్లో ఇది చికెన్ ముక్కలు, చిన్న చికెన్ ముక్కలు ఎంత బాగా ఉడుకుతాయో మీరు ఊహించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఒక దగ్గర దగ్గర పైన చూపించు, ఇది దగ్గర దగ్గర ఒక 15 మినిట్స్ పట్టింది హై ఫ్లేమ్లో నీళ్ళు అంత ఉండటానికి. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ చాలా తక్కువ పెట్టి, మనకి ఐరన్ది కాబట్టి బాగా వేడిగానే ఉంటుంది. దీన్ని ఇట్లా డ్రై రోస్ట్కి ఇంకా ఏమైనా తేమ ఉంటే మొత్తం వెళ్ళిపోవాలని చేస్తున్నాను. ఇంకొంచెం సేపు ఇంకా మాడిపోతుంది కాబట్టి ఆఫ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. సుమారు ఇది ఒక 15-20 మినిట్స్ పడుతుంది. సో ఇది చికెన్ చల్లగా అయ్యేంత వరకు కొంచెం సేపు వెయిట్ చేయాలి మనము. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇట్లా డ్రై రోస్ట్ అయ్యింది, చల్లగా అయింది. నూనె వేడి చేశాను. వేడి చేసి నూనెలో ఇప్పుడు చికెన్ బాగా ఫ్రై చేద్దాం. ఆయిల్ లేకోకుండా ఫ్రై చేసి పక్కన తీసుకోవాలన్నమాట. ఇంకేమైనా బ్యాలెన్స్ లోపల ముఖ్యమైన పచ్చిగా ఉన్నా కూడా మొత్తము బాగా డీప్ ఫ్రై చేసి తీసేయాలి. ఇవ్వండి, కొంచెం టైం పడుతుంది ఇది మనకి. సో మీడియం మంట పెట్టాను. ఆయిల్ వేడెక్కినాక మీడియం మంట మీద బాగా రోస్ట్ చేస్తున్నాను. మొత్తం చికెన్ ముక్క అంతా డ్రై అయిపోదు. ఇది ఫ్రై చేసినాక నీట్గా ఉన్న ప్లేట్లో కానీ గిన్నెలో కానీ ఫ్రై అయినట్టు తీసుకోండి. కొంచెం కూడా తేమ లేకోకుండా. తేమ ఉన్న ఇంతకుముందు గిన్నె అంటే అదే గిన్నె నేను వాష్ చేసి తీసుకుంటున్నాను. వాష్ చేసి డ్రై అయినాక తీసుకున్నాను. సో ఫ్రెష్ గిన్నె ఇట్లా నీట్గా ఉన్నదైతే మనకి ఇది ఫ్రై చేసినాక వేస్తే మనకి తేమ అనేది లేకోకుండా పచ్చడి నిల్వ వస్తుంది. లేదంటే తేమతో పచ్చడి తొందరగా పాడైపోతుంది అనమాట. మనం ఇది నిల్వ పచ్చడి చేస్తున్నాం కాబట్టి మనం ఊరగాయకి ఏమేమి ప్రికాషన్స్ తీసుకుంటామో అవన్నీ తీసుకోవాల్సిందే. సో బాగా డీప్ ఫ్రై చేయాలి.
ఓకే ఫ్రెండ్స్, క్లియర్గా వినండి. చిన్నగా చిట్పట్ చిట్పట్ అని సౌండ్స్ వినిపిస్తున్నాయి. ఈ చిట్పట్ సౌండ్స్ అంటే లోపల కొంచెం పచ్చిగా ఉందని. ఈ చిన్నగా సన్నగా వస్తున్న చిట్పట్ సౌండ్స్ ఆగేంత వరకు మీరు ఫ్రై చేయాలి. అది గ్రోలిస్తూ ఫ్రై చేస్తే ముక్క మాడకోకుండా ఉంటుంది, లేదంటే ముక్కలంతా మాడిపోతాయి. సో ఈ చిట్పట్ సౌండ్స్ ఆగేంత వరకు మనం సన్న మంట మీద బాగా మీడియం మంట మీద బాగా గ్రోలించుకుంటూ తీయాలి. చూడండి, చూడండి, ఇది చిట్పట్ సౌండ్స్ కూడా లేదు, ఇంకా ముక్కలు కూడా బాగా గ్రోలించడం అయింది. అంటే డీప్ ఫ్రై బాగా జరిగింది మనకి అసలు ముక్కలు. సో ఈ ముక్కలన్నీ ఇట్లా గోల్డెన్ బ్రౌన్కి వచ్చినాక ఇట్లా అంటే మనకు గల్ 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 సౌండ్ వస్తుంది చూడండి, డీప్ ఫ్రై అయినట్లు. ఇవన్నీ తీసి పక్కన గిన్నెలో వేసుకుంటాము. కొంచెం చేయి దూరం పెట్టమ్మా, నాకు ప్లేస్ ఉంది, సమ్ స్పేస్ కింద. సో నెక్స్ట్ ఇంకా మిగిలినవి ఉన్నాయి, ఇవి కూడా మనం గ్రోలించుకోవాలి నూనెలో వేసి. ఒక 3 రౌండ్స్ అవుతుందేమో ఇవన్నీ కలిపి గ్రోలించడానికి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తము మనము నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. సో డీప్ ఫ్రై కొంచెం స్లోగా సన్న మీడియం మంట మీద చేసుకుంటే బాగా మనకు ముక్క అంతా లోపలంతా ఇది అంతా పోతుంది, తేమ పచ్చంతా పోతుంది. సో ఇది కొంచెం, ఇది ఆ డ్రై రోస్ట్, ఈ డీప్ ఫ్రై, ఇవి రెండు కొంచెం మనకి టైం కన్జ్యూమింగ్ వర్క్ అనమాట. మనం గ్రోలించిన ఇదే నూనెలో ఇందాక మనం నూరు పెట్టుకున్న అల్లం వెల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ ఫుల్. ఇవ్వండి, ఇవన్నీ నేను ఇట్లా వేస్తున్నాను రఫ్గా. 2 స్పూన్స్ వరకు వచ్చింది. ఇది బాగా ఇట్లా నూనెలో బాగా ఇది పచ్చి వాసన పోయేంత వరకు నూనెలో బాగా ఇట్లా గ్రోలించాలి సన్న మంట మీద. చూడండి, ఇక్కడ చూడండి, Half KG chicken dry roast చేసి డీప్ ఫ్రై చేస్తే కాల్ కేజీ చికెన్కి వచ్చింది. అంత కూడా ఉందో లేదో, 200 గ్రామ్స్ చికెన్కి వచ్చి ఉంటుందండి నన్ను అడిగితే. మొత్తం ఇక్కడికి ఉండే చికెను అది ఇక్కడికి వచ్చింది చూడండి. సో ఇట్లా పచ్చి వాసన పోయేంత వరకు బాగా తిప్పుతూ ఈ అల్లం ముద్దలాగా లేకోకుండా ఇట్లా ఫ్రీ అయ్యేలాగా చూసుకోవాలన్నమాట. ముద్దలాగా ఉంటే మనకి గుజ్జు అనేది, ఊరగాయ గుజ్జు అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఇట్లా చూడండి ఎంత బాగా ఇట్లా సపరేట్ అయిపోయిందో నూనెలో సన్న మంట మీద. బాగా చేసుకోవాలి. పచ్చివాసన మాడిపోరాదు, పచ్చివాసన పోయేంత వరకు ఇట్లా చేసుకోవాలి. వరకు ఇది స్లిమ్లోనే చేయండి, ఎందుకంటే కొంచెం మనం అటు ఇటు ఏమైపాటుకుంటే మాడిపోతుంది. సో మాడకోకుండా ఉండాలంటే స్లిమ్లో ఉంటేనే బాగా. మొత్తం పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు పచ్చివాసన పోయినాక మనం దంచి పెట్టుకున్న మసాలా దినుసులంతా ఇందులోకి వేసేసి కలిపేయాలి. కలిపేసేస్తే ఇట్లా కలుపుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. దీని నెక్స్ట్ ఉప్పు, హాఫ్ కేజీకి 3/4 గ్లాస్ ఉప్పు. ఆల్రెడీ 2 స్పూన్స్ వేసినాం కాబట్టి ఆ 2 స్పూన్స్ తీసేస్తే నాకు హాఫ్ గ్లాస్ వచ్చింది. హాఫ్ కప్ ఉప్పు వేసేస్తున్నా. 1 full tea cup, 1 full cup కారం వేస్తున్నాను. బాగా కలుపుకోండి. ఇదంతా వేసినాక మనము ఇప్పుడు ఈ చికెన్ పీసెస్, డీప్ ఫ్రై చేసిన చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, ఇది ఇందులోకి వేసి కలిపేసేయాలి. కలిపేసి కొంచెంసేపు అలాగే పొయ్యి మీద పెట్టాలి. ఒక్క నిమిషం కలిపేసి ఆఫ్ చేసేయండి. చూడండి ఇట్లా పక్కన పొంగులాగా వస్తుంది కదా, చాలా ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి చల్లగా అయినాక నిమ్మకాయ పిండుకోవాలి, అది కూడా చూపిస్తాను మీకు. ఆఫ్ చేసి ఇట్లా పక్కన రండి. సో ఫ్రెండ్స్, ఒక నిమ్మకాయ తీసుకొని మనం దీన్ని జ్యూస్ చేసుకొని చల్లగైనాక దీంట్లో కలుపుకోవాలి. మనము చల్లగైనాక ఊరగాయలో కలుపుకోవాలి. సో ఒక నిమ్మకాయతో జ్యూస్ చేసి రెడీగా ఫస్టే పెట్టుకుంటున్నా. సో 2 మీడియం నిమ్మకాయలు తీసుకున్నా. ఒక నిమ్మకాయ రసం తగ్గింది, అంటే చాలా రోజులు అయింది కాబట్టి నిమ్మకాయ తీసుకొచ్చి ఫ్రెష్ అయింటే బాగా ఎక్కువ వచ్చేది రసము. సో 2 మీడియం నిమ్మకాయలతో రసం పిండుకున్నా. విత్తనాలు వేయకుండా ఇదంతా రసం అంతా వేసేస్తున్నాను. నిమ్మకాయ రసం వేస్తున్నాను చూడండి.
అయిపోయింది. ఇంకా ఈ నిమ్మకాయ వేసిందే బాగా కలుపుకోవాలి. ఖచ్చితంగా చూసుకోండి, ఊరగాయ చల్లగా అయినాకనే నిమ్మకాయ వేయండి, లేకుంటే వేడి మీద నిమ్మకాయ వేసారంటే ఊరగాయ చేదు వచ్చేస్తుంది. సౌండ్ తగ్గించండి. నెక్స్ట్ ఒక డ్రై ప్లాస్టిక్ కంటైనర్ అయినా, జాలి అయినా, సీసాలో అయినా కానీ క్లీన్ చేసి డ్రైగా ఉన్న దాంట్లోకి ఊరగాయ వేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చికెన్ పికిల్ రెడీ అయింది. రేపు ఎల్లుండి ఊరితే నూనె కూడా పైకి తేలుతుంది. దీంట్లో మీరు డ్రై స్పూన్ పెట్టండి, తేమ పెట్టుకోకుండా బయట ఎన్ని రోజులైనా ఉంటుంది. ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టకండి, ఎందుకంటే అది చల్లగా అయితే లోపల నీళ్ళు దిగుతుంది. బయట మీకు ఒక 10-15 డేస్ ఈజీగా ఉంటుంది. హాఫ్ కేజీ కాబట్టి మీకు 10 డేస్లో అయిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి నా దీని మీద కమెంట్స్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. చూడండి, అప్పుడే నూనె ఊరుతుంది. Okay friends, thank you.